అలాగే ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న బాలబాలికలకు అందరికీ, అలాగే చాలా మంది సోదరులు వచ్చారు, అలాగే డ్రైవర్ల అసోసియేషన్ నుంచి పాత్రికేయ సోదరులు, పోలీస్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి ఈ సభ నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చాలా సంతోషంగా ఉంది. మంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా నా సొంత గడ్డపై అదే నా శాఖకు సంబంధించి ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన మీ అందరికీ, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీకు మరొకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం ఏమైందో మీరందరూ గమనించాలా. ముఖ్యంగా యాక్సిడెంట్ అంటేనే ఆ పేరు వింటేనే ఒక గుండె జల్లు అంటుంది. ఎందుకంటే సగటున ఈరోజు ప్రమాదాల బారై చనిపోయే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. హార్ట్ అటాక్ హార్ట్ అటాక్తోనో లేకుంటే నార్మల్ డెత్ల కంటే ఈరోజు మన కుటుంబాల్లోనే ఎందరినో ఈ యాక్సిడెంట్ వల్ల బలి కావాల్సి వస్తూ ఉంది, చనిపోతున్నారు. ఇవన్నీ ని నివారించాలంటే ముఖ్యంగా అధికారుల వల్ల ఇంకొకరి వల్ల కాదు, మనలో చైతన్యం రావాలా. మనలో ఎప్పుడైతే చైతన్యం వస్తుందో అప్పుడు ఇలాంటి ఘటనలు జరగకుండా మన కుటుంబాల్లో కానీ మన స్నేహితులను కానీ మనం కాపాడుకోవడం జరుగుతూ ఉంటుంది. అందుకు ముఖ్యంగా ఇది ఒక ఉద్యమంలాగా తీసుకొని పోవాలని చెప్పి ప్రభుత్వాలు ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ వస్తాయి. ముందే అధికారులు చెప్పారు, ముందు ఈ వారోత్సవాలు అనేటివి ఒక సంవత్సరంలో ఒక వారం జరిపేవాళ్ళు. అవి తీసుకొని ఇప్పుడు ప్రభుత్వము ఒక నెల రోజులు కేటాయించి ఎవరైతే వాహనదారులు ఉంటారో వాళ్ళందరికీ ఈ యాక్సిడెంట్ల పట్ల, అలాగే రోడ్ల పైన ఎలాగా వెహికల్లలో ప్ర ప్రయాణం చేయాలా, ఏ విధంగా ఉంటే నివారించవచ్చు అని చెప్పి ఒక నెల రోజులు కంటిన్యూస్గా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసి అందరినీ చైతన్యపరిచే చైతన్యపరిచే విధంగా ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఎంత ప్రభుత్వాలు దీనిపై సూక్ష్మంగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టినా తప్పకుండా మనలో చైతన్యం ఉంటేనే ఇవి విజయవంతమవుతాయి. ఎందుకంటే చాలా మంది చిన్న వయసులోనే ఇలాంటి కార్యక్రమాలు చేపట్టిన తర్వాత దీనిపై ఒక అవగాహన వస్తే ముందుకు పోయేదానికి బాగుంటుంది. రాబోయే కాలంలో కూడా ఇలాంటి నివారణ చేసేదానికి కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళలో ఒక సుమారు ఎనభై పర్సెంట్ బాలబాలికలే ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఈ పేపర్ మీకు ఇచ్చారు, దీనిలో ఈ పేపర్లో ఉన్నట్టు ఎందుకు చదివారో చేయలేత్తవలసి కోరుకుంటున్నా. ఎందుకు చదివారు చెప్పండి. చూడండి, మీరు మా ఎవరు చదవలేదా? చేతులు ఎత్తమన్నాం కదా. ముఖ్యంగా దీంట్లో ఎంత క్షుణ్ణంగా రాసినారంటే ఏ విధంగా మనం భద్రంగా ఉంటాం, రేపు మన కుటుంబాలు కూడా శోక సముద్రంలో ఉండకుండా వాళ్ళు రాబోయే కాలంలో కూడా సంతోషంగా ఉండాలంటే మనం గట్టిగా ఉండాల, ప్రమాదాల బారిన పడకుండా ఉండాల. ఈరోజు మనిషి అనేవానికి ప్రతి పొద్దున్న లేచినప్పటి నుంచి పడుకుండే వరకు ఏదో ఒక పది పైన రోడ్డు పైన ప్రయాణిస్తా వస్తానే ఉంటాం. ముందు చాలా మంది చెప్పారు, మనము మనల్ని బలిపరచుకోవడమే కాకుండా ఎదుటి వారిని కూడా బలి చేసే విధంగా మనలో ఉన్న ప్ర ఏవైతే ఉంటాయో మనలో చేసే తప్పిదాలు ఎదుటివానికి కూడా ప్రమాదానికి గురి చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి తప్పకుండా మనలో దీంట్లో చైతన్యపరిచేదానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దాంట్లో ముఖ్యంగా హెల్మెట్ విషయంలో ఇక్కడ చెప్పడం జరిగింది. హెల్మెట్ అనేది ముందు చాలా మంది అధికారులు చెప్పారు.